రెజ్లర్లు పంతం నెగ్గించుకున్నారు. ఆటలో ఉడుంపట్టు పట్టి పతకం సాధించినట్లు భారత రెజ్లింగ్ సమాఖ్య సాగిస్తున్న పోరాటంలో తమ్మాటి నెగ్గించుకున్నారు. తమ అభిష్టానానికి భిన్నంగా ఎన్నికైన రెజ్లింగ్ సమాఖ్య కొత్త ప్యానెల్కు చెక్ చెప్పారు. క్రీడాకారులు వ్యతిరేకిస్తున్న అంగా అర్ధ రాజకీయ బలాలతో WFIలో పాతుకుపోయిన బ్రిజ్ భూషణ్ హవాను నిలువరించారు. రెజ్లర్లు వర్సెస్ బ్రిజ్ భూషణ్ మధ్య కొనసాగుతున్న యుద్ధంలో చివరికి కేంద్రం అండతో రెజ్లర్లే విజేతలుగా నిలిచారు. WFIపై కేంద్రం కఠిన వైఖరి ప్రదర్శిస్తోంది. WFI versus wrestler మధ్య సాగుతున్న పోరు కేంద్ర జోక్యంతో నెక్స్ట్ లెవెల్కు వెళ్ళింది. ఎవరేమనుకున్నా WFIలో తన మాటే చెల్లుబాటు కావాలనుకున్న మాజీ అధ్యక్షుడు బ్రిజ్ భూషణ్ కు కేంద్ర క్రీడా మంత్రిత్వ శాఖ చెక్ చెప్పింది. ఈ నెల 21న జరిగిన ఎన్నికల్లో కొత్తగా గెలిచిన సంజయ్ సింగ్ ప్యానెల్ ను సస్పెండ్ చేస్తూ ప్రభుత్వం ఆదేశాలు వెలువరించింది. ఇది ఓ విధంగా బ్రిజ్ భూషణ్ కి చెక్ చెప్పడమేనని చెప్పొచ్చు. దాదాపు పుష్కర కాలంగా WFI అధ్యక్షుడిగా కొనసాగిన బ్రిజ్ భూషణ్ గత ఏడాది తన పదవి కోల్పోయారు. బీజేపీ ఎంపీ అయిన బ్రిజ్ భూషణ్ తమను లైంగిక వేధింపులకు గురి చేసినట్లు భారత స్టార్ రెజ్లర్లు వినేష్ ఫోగట్, సాక్షి మాలిక్ తో పాటు 7 మహిళా రెజ్లర్లు ఢిల్లీ పోలీసులకు ఫిర్యాదు చేయడంతో దేశవ్యాప్తంగా దుమారం రేగింది. బ్రిజ్ భూషణ్ పై యాక్షన్ తీసుకోవాలని రెజ్లర్లు ఉడుంపట్టు పట్టారు. ఎన్నో రకాలుగా పోరాటాలు చేశారు. పంతం నెగ్గించుకుని ఈ నెల 21న నూతన పాలకవర్గం ఎన్నికలు జరిగేలా చేశారు. రెజ్లర్లు కుస్తీ యోధులు పట్టువీడిన పోరాటంతో జరిగిన ఎన్నికల్లో మళ్లీ తన పవర్ చూపించాడు మాజీ అధ్యక్షుడు. తన స్థానంలో తన ప్రధాన అనుచరుడు యూపీ రెజ్లింగ్ సమాఖ్య ఉపాధ్యక్షుడు సంజయ్ సింగ్ ను WFI అధ్యక్షుడిగా ఎన్నికయ్యేలా తెర వెనక పావులు కదిపి బ్రిజ్ భూషణ్ సక్సెస్ అయ్యాడు. బ్రిజ్ భూషణ్ చాణక్యంతో రెజ్లర్లు కంగుతిన్నారు. మార్పు వస్తుందని ఆశిస్తే పాత సీసాల కొత్త సారాల డమ్మీ అధ్యక్షుడితో పాత ప్యానెల్ కొలువు తీరడంతో షాక్ తిన్నారు. మరో గత్యంతరం లేక ఒలింపిక్ విజేత సాక్షి మాలిక్ రెజ్లింగ్ గుడ్ బై చెప్పేస్తున్నట్టు ప్రకటించి సంచలనం సృష్టించారు. సాక్షి ప్రకటన ప్రకంపనలు లేపగా స్టార్ రెజ్లింగ్ బజ్రంగ్ పునియా కూడా బ్రిజ్ భూషణ్ పెత్తనం భరించలేమని, రెజ్లింగ్ సమాఖ్యను ప్రక్షాళించాలనే తమ డిమాండ్ నెరవేరే పరిస్థితి లేదనే ఆవేదనతో తన ఆటకు గుర్తింపుగా వచ్చిన పద్మశ్రీ అవార్డును కేంద్రానికి తిరిగి ఇచ్చేస్తున్నట్లు ప్రకటించారు. స్టార్ రెజ్లర్లు ఇద్దరు షాకింగ్ నిర్ణయం తీసుకోవడంతో దేశవ్యాప్తంగా కలకలం రేగింది. ఇదే సమయంలో వీరికి మద్దతుగా బదులు ఒలింపిక్స్ డిప్లింగ్స్ లో పసిడి విజేత వీరేంద్ర సింగ్ యాదవ్ కూడా పద్మశ్రీని వెనక్కి ఇచ్చేస్తున్నట్లు ప్రకటించి మరింత హీట్ పెంచాడు. ఇలా WFIకి ఎన్నికలు జరిగిన 2 రోజులకే పెద్ద ఎత్తున దుమారం రేగుతుండటంతో కేంద్రం కొరడా జులిపించాల్సి వచ్చింది. గతంలో బ్రిజ్ భూషణ్ పై ఉదాసీనంగా వ్యవహరించిందని విమర్శలు ఎదుర్కొంటున్న కేంద్రం ఈసారి మాత్రం చాలా వేగంగా పావులు కదిపింది. WFI నూతన ప్యానెల్పై విమర్శలు వెల్లువెత్తుతుండటంతో వేటు వేయాలని నిర్ణయించింది. దీనికి WFI తొందరపాటు చర్యలు క్రీడాశాఖకు అస్త్రంగా పనికొచ్చింది. కొత్త ప్యానెల్ ఎన్నికైన వెంటనే క్రీడాకారులకు సమయం ఇవ్వకుండా ఈ నెలాఖరులోగా అండర్-20 నేషనల్స్ నిర్వహణకు ప్రకటన ఇవ్వడంతో నిబంధనలు అతిక్రమించింది అని కారణం చూపి కేంద్రం కొత్త కమిటీని సస్పెండ్ చేసింది. బ్రిజ్ భూషణ్ తమ పార్టీ వాడైనా ఈ విషయంలో ఉపేక్షిస్తే ఎన్నికల్లో దెబ్బతింటామనే ఆలోచనతో వేటు వేయడంలో కేంద్రం ఏమాత్రం ఆలస్యం చేయలేదు. గత ఏడాది బ్రిజ్ భూషణ్ కు వ్యతిరేకంగా రెజ్లర్లు జరిపిన పోరాటంలో మల్లయోధులకు దేశవ్యాప్తంగా మద్దతు లభించింది. ఇప్పుడు కూడా రెజ్లర్లు మళ్లీ పోరాటానికి దిగితే పార్లమెంట్ ఎన్నికల్లో ప్రతికూల ఫలితాలు వస్తాయనే ఆలోచనలో కేంద్రం వాయువేగంతో యాక్షన్లో దిగింది. ఉత్తరప్రదేశ్లో బలమైన నేపథ్యంలో బ్రిజ్ భూషణ్ కు కట్టడి చేయడానికి కేంద్రం మొగ్గు చూపింది. మా ఈ వీడియో నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.